అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైన మాఘమాసములో అత్యంత విశేషమైన మాఘ పురాణం యొక్క విశేషాలు, మాఘస్నాన ఫలితాలు ఇత్యాది ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. విశేషమైన మాఘ పురాణాన్ని తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో మనం ప్రారంభం చేద్దాం. నామాతృ పితరులకు నమస్సులర్పించి గణపత్యంబికా మూర్తులన్ మనసులో దలంచి చెప్పబూనితిన్ మాఘ పురాణము లెస్సగన్. ఓం శారదా మహావిద్య మమ మనః కల్మషనాశిని సర్వ విద్యాం మమాందేహి శాంభవి నమోస్తుతే. గురూణామగ్రజం శ్రేష్టం గురుపాదం సదం సదా గురూణామర్చయే నిత్యం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మరి ఆలస్యం చేయకుండా మాఘ పురాణంలోకి వెళదాం. మాఘ పురాణం 17వ అధ్యాయం. కప్పరూపము వదిలినటువంటి స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియచేయుదును వినుడు, ఆలకింపుమని చెప్పని. నా జన్మస్థానం గోదావరి నదికి సమీపమునందున్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెండ్లి చేశాను. అతడు మంచి దైవభక్తుడు, మహాజ్ఞాని, గర్వము లేనివాడు, నిగర్వి, మంచి మనసున్నవాడు. ఒక మంచి ముహూర్తములో మాకు వివాహం అనేది జరిగింది. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు నేను వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త నన్ను చూసి, సఖి, అత్యంత శుభదాయకమైన మాఘమాసము ప్రవేశించినది. మాఘమాసము చాలా పవిత్రమైనది, దీని మహత్తు చాలా విలువైనది, చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. ఎన్ని రోజులు చెప్పినా తనివి తీరనిది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నాకు అత్యంత ప్రీతికరమైన మాసమంటే ఈ యొక్క మాఘమాసమే. కావున నీవు నా భార్యవు కాబట్టి నాతో పాటుగా నీవును కూడా ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకొని సమయానికి తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానము చెయ్యుము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటము పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములను వెలిగించి స్వామికి ఖండ చక్కెర, పటిక బెల్లం నైవేద్యం ఇచ్చి నమస్కరింపుము. తర్వాత తులసీ తీర్థము లోనికి పుచ్చుకొని తలకు రాసుకొనుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠించుము. దీని వలన నీకు నాకు చాలా ఫలము కలుగుతుంది. నీ ఐదవతనము చల్లగా ఉంటుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అని హితబోధ చేశాడు జ్ఞానానందుడు. ఎన్నో విధాల బ్రతిమిలాడాడు. కానీ నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా సూచితిని. నా భర్త శాంత స్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాటలాడుటచే అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను, కానీ ఇంత దైవద్వేషమని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదానవు తగవు. మాఘమాస వ్రతము నీకింత నీచంగా కనిపించినదా? సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానదీ తీరమందు ఉన్న రావి చెట్టు తొర్రలో మండూక రూపములో నుందువు కాక అని శపించెను. వారి సింహగర్జనకు వణికిపోయితిని, వారి శాపమునకు భయపడి పోయితిని. వారి రౌద్రాకారమును చూడజాలక నేను భయపడిదానినైతిని. నాకు జ్ఞానోదయము కలిగినది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్నా, ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదాలు పట్టుకొని, నాకీ శాపము ఎట్లు పోవును, నన్ను ఉద్ధరింపుము, నా తప్పు నాకు తెలిసినది అని చెప్పని మరల నీ నెట్టుల కలుసుకుంటాను అని నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాలా ప్రార్థించగా నా భర్త కొంత తడవు ఆలోచించి ఒక గడువు పెట్టాను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నదీ తీరమందున్న తన యాశ్రమము నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానదీ స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయములో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపము కలుగుతుంది అని చెప్పుచుండగా నేను కప్పరూపము దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించను. నేను కప్పరూపముతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరాన ఉన్న ఈ యొక్క రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకొని నీళ్లు లేక జీవించుచు మీ రాక కోసం ఎదురు చూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతము గౌతమ మహామునికి తెలియజేశాను. ఈ యొక్క కథ చెబితే వినని స్త్రీ వలన మనం నేర్చుకున్నటువంటి గుణపాఠం ఏమిటంటే, మంచి మాటలు ఎవరు చెప్పినా వినాలి, చెడు మాటలు ఎవరు మాట్లాడుతున్నా అక్కడ ఉండక వెళ్ళిపోవాలి. అనగా చెడు మాటలు వినకూడదు, మంచి మాటలను పెడచెవిన పెట్టకూడదు. అప్పుడు ఆ గౌతముడు, అమ్మాయి భయపడకు, నీకీ శాపము కలిగి 1000 ఏండ్లు పైగా అయ్యింది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి 1000 ఏండ్లు నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు అతను కాలం చేశాడు. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనమైనట్టిది కూడా. దీనికి మించిన మరి యొక్క వ్రతం అనేది లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది యొక్క వ్రతం. మరి ఇటువంటి యొక్క వ్రతం ఆచరింపుమని నీ భర్త ఎంత చెప్పినను కూడా వినిపించుకోవైతివి. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు ప్రతి ఒక్కరు కూడా సంతసించడివారు. నిన్ను పెండ్లియాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకొనవలెననడి ఆశతో ఉండేటువంటి వాడు. కానీ నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలై గంగలో కలిసిపోయినాయి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానం చెయ్యమన్నాడు, నీవు చెయ్యనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించినాడు. ఈ దినము నా యొక్క సమక్షములో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపం ప్రకారం మరల నీ యొక్క నిజరూపం అనేది నీవు పొందగలిగావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాగా మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి యొక్క రోజు. అందుచే నీవు వెంటనే శుచువై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యము పొందుదురు. ఎవరైనా గాని తెలిసి గాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి దశమి పౌర్ణమిల యందును పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన ఎడల వారి యొక్క పాపాలు నశించుచున్నాయి. మాఘశుద్ధ పాడ్యమి నాడు స్నానము చేసినను అటులనే దశమి ఏకాదశి ద్వాదశి దినములలో స్నానము చేసినను శ్రీమన్నారాయణుని యొక్క పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛా ఫలములు సిద్ధించునటల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘీ వ్రతము ఆచరించి శివకేశవులను పూజించి మాఘ పురాణము వినిన మోక్షప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. అన్ని విధాల తమ తమ కోరికలు నెరవేరగలవు అని గౌతమ మహాముని ఆ యొక్క ముని వనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీదేవితో ఈ కథను చెప్పాను. మరి విన్నారు కదా మాఘమాసము యొక్క విశేషమైన ఫలితాలు. మరి కావున ప్రతి ఒక్కరూ మాఘమాసం యొక్క స్నానాలు చేసి దేవాలయాలు దర్శనము చేసుకొని బ్రాహ్మణులకు ధాన్యం, బంగారం, వెండి, గోదానం, భూదానం, బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, నూనె, నెయ్యి దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. మరొక మంచి పురాణంతో మళ్ళీ మనం కలుద్దాం. మరి అంతవరకు భక్తి శ్రద్ధలతో మీరు మా యొక్క ఈ యొక్క పురాణాన్ని వింటున్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని పరమేశ్వరుని కోరుకుంటూ, సర్వజనులు కూడా పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.